నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇవాటి నుంచి రెంటల్ అగ్రిమెంటు రూలు మార్చడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. కంపల్సరిగా టెనెంట్ ల్యాండ్ లార్డ్ మధ్య రెంటల్ అగ్రిమెంట్ చేసుకుని తీరాలి. ఈ రెంటల్ అగ్రిమెంట్లో కంపల్సరిగా అన్నీ రాయవలసి ఉంటుంది. రెంటల్ అగ్రిమెంట్ ఆన్లైన్లో మాత్రమే చేసుకోవాలి. అంటే ఇట్లా ప్రింటెడ్ కాకుండా ఆన్లైన్లో డిజిటల్ రూపంలో చేసుకోవాలి. ఈ రెంటల్ అగ్రిమెంట్ చేసుకున్న అరవై రోజుల లోపల ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. అంటే సంతకాలు చేసిన అరవై రోజుల లోపల ఆన్లైన్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ రెంటల్ అగ్రిమెంట్లో క్లియర్గా అన్ని విషయాలు, అంటే సెక్యూరిటీ డిపాజిట్ ఎంత చేయాలి, రెంట్ ఎంత ఉండాలి, ఎప్పుడు పెంచాలి, ఎన్ని రోజుల లోపల పెంచాలి, ఇలాంటి వివరాలు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇచ్చింది ఈ రెంటల్ అగ్రిమెంట్లు చేసుకోవడానికి డిజిటల్ సిస్టమ్ను అప్గ్రేడ్ చేసుకోవాలని. ఈ డిజిటల్ రెంటల్ అగ్రిమెంట్ తప్పనిసరిగా అరవై రోజుల లోపల చేసుకుని తీరాలి ప్రతి ఒక్కరూ కూడా. కాబట్టి ఇది గ్రహించండి. డిజిటల్ రూపంలో అంటే ప్రింటెడ్ కాకుండా ఆన్లైన్లో ఈ అగ్రిమెంట్లు చేసుకోవాలి ప్రతి ఒక్కరు, రెంట్కి టెనెంట్ ల్యాండ్ లార్డ్ కలిపి.